చింతల తండా ఓటింగ్ రెండు వేల ఆరు వందలు. మా టీము ప్రోగ్రాం పెట్టండి చింతల తండా అంటే సరే ఒక నైట్ అంతా అక్కడే అయిపోతుంది ఈ ఎలక్షన్ టైంలో మీరు వెళ్తా ఉన్నారు, చిన్నదే కదా తండా, అంతా పట్టుబట్టి అక్కడికి ఎందుకు వెళ్తా ఉన్నారు అని అడిగారు. చిన్నది పెద్దది అని కాదు, అక్కడికి ఏ ఎంపీ కూడా మామూలుగా అయితే వెళ్ళడు, ఏ ఎంపీ క్యాండిడేట్ కూడా అక్కడికి వెళ్ళడు. మహా అయితే మాచర్ల దాకా వెళ్తారు, వెళ్ళి అక్కడ మీటింగ్ పెట్టుకుని వెళ్ళిపోతారు. అక్కడికి వెళ్తే మాచర్లకి వెళ్తే మనకి సమస్యలు ఏం తెలుస్తాయి, మనకి పరిష్కారాలు ఏం కనుక్కుంటాం. వెళ్తే తండాలోకి వెళ్తే అక్కడ తెలుసుద్ది, వారు చెప్పేది విందాం అని ఇక్కడ మీటింగ్ పెట్టమని మరీ స్పెసిఫిక్ గా మా దారు నాయక్ గారు కోరాం. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఆ డబ్బు ఆ మందు ఆ ఒక్క రోజుకే ఉంటది. ఆ డబ్బు ఆ మందు ఒక రోజే ఉంటుంది. మీకు తాగడానికి నీళ్ళు ఇస్తే అది రోజు ఉంటది. మీకు ఒక హాస్పిటల్ కడితే మీకు ఎప్పుడు కావాలన్నా అప్పుడు వెళ్ళి చికిత్స చేసుకోవచ్చు. మీకు ఒక కేంద్రీయ విద్యాలయం తీసుకొస్తే మీ పిల్లోడు రోజు వెళ్ళి చదువుకోవచ్చు. మీకు ఒక నేషనల్ హైవే తెచ్చి జాతీయ రహదారి తెస్తే మీ సరుకు ఎప్పటికంటే అప్పుడు ప్రతిరోజు కూడా వాడుకోవచ్చు. ఒక్కరోజు సంతోషంతో మనం ఆనందపడదామా, సంవత్సరం పొడుగు మనకి వచ్చే అభివృద్ధితో ఆనందపడదామా అని చెప్పి మీరు